ఆయిల్ వేయండి. ఆయిల్ కాగింది, కరివేపాకు వేయండి. కరివేపాకు నూనెలో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు బీన్స్ వేయండి. బీన్స్ వేసి బీన్స్ బాగా ఫ్రై అవ్వాలి. కొద్దిగా సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి ఒకసారి కలపండి. మూత పెట్టి ఒక టూ మినిట్స్ బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఒకసారి బాగా కలపాలి. ఫ్రై అయిన వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫ్రై అవనివ్వాలి. అదే ఆయిల్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కోసి వేయాలి. వేసి ఒకసారి బాగా కలపాలి. పచ్చిమిర్చి వేయాలి. ఒకసారి బాగా కలపాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అవ్వాలి. రెండు మీడియం సైజ్ టమాటోస్ వేయాలి. వేసి ఒకసారి బాగా కలపాలి. మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. టమాటా బాగా మగ్గింది, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేద్దామండి. ఇందాక బీన్స్ ఫ్రై చేసినప్పుడు కొద్దిగా ఉప్పు వేసాం కదండి, అది ఇది సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుదాం. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసి పెట్టిన బీన్స్ని వేద్దామండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుదాం. కారం అప్పుడే వేయకూడదండి, కొద్దిసేపు మూత పెడదాం. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దామండి. ఇప్పుడు ఇప్పుడు మూత తీసి చూద్దామండి. బీన్స్ అన్నీ చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు కారం వేద్దామండి. కారం వేసి ఒకసారి బాగా కలపాలి.
ఒక నిమిషం ఉంచుదాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుదాం. ఇప్పుడు ఒక స్పూన్ నువ్వుల పొడి, వన్ స్పూన్ కొబ్బరి పొడి. ఎండు కొబ్బరిని బాగా కాల్చి పౌడర్ చేసి వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుదాం. ఒక నిమిషం తర్వాత చూద్దాం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేద్దాం. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలి. కాసేపు ఉంచుదాం. మన బీన్స్ ఫ్రై రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం.